హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో అరిసెల్ని కొత్తగా వంట చేసేవాళ్ళు కూడా ఈజీగా అస్సలు ఫెయిల్ అవ్వకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. స్వీట్ షాప్ స్టైల్లో చేసుకునే అరిసెలు ఇవి అస్సలు కానే కావు. అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న అసలు సిసలైన పల్లెటూరి అరిసెలు చాలా చాలా కమ్మగా ఉంటాయి. అరిసెల పిండి వంట కుదిరింది అంటే దానికి అర్థం కంపల్సరీ ప్రతి అరిసెకి చిన్న చిల్లైనా ఉండాలి. ఇవండి అసలు సిసలైన పల్లెటూరి అరిసెలు. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇవి బయట నుంచి క్రిస్పీగా ఉంటాయి, లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. వేడివేడిగా ఉన్నప్పుడు ఇవి క్రిస్పీగా ఉన్న కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇవండి అసలు సిసలైన గోదారోళ్ళ పల్లెటూరి అరిసెలు. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కమ్మగా తినేసేయచ్చు. ఇప్పుడైతే ఈ అరిసెల్ని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేద్దాం రండి. ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇవి అర కేజీ బియ్యం. మీకు సులభంగా అర్థమవడం కోసం గ్లాసు కొలతలు అలాగే కేజీల కొలతలతో 2 రకాలుగా చూపిస్తాను. మీకు ఇష్టమైన పద్ధతిలో మీరు కొలిచి తీసుకోవచ్చు. అరిసెలు, పాకుండలు లాంటివి పాకంలో వేసే పిండి వంటలు చేసుకునేటప్పుడు కంపల్సరీ తడి బియ్య పిండిని కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి ఇలా ఒక గుప్పెడ వరకు బియ్యాన్ని ఎక్స్ట్రా వేసుకుంటున్నాను. అరిసెలు చేసుకునేటప్పుడు కొత్త బియ్యాన్ని తీసుకుంటే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి కొత్త బియ్యం అంటే రేషన్ బియ్యమే కదా. ఇలా రేషన్ బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న బియ్యాన్ని 1కి 2 సార్లు నీట్గా కడిగి పెట్టుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని కనీసం 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే ఒక నైట్ అంతా వదిలేసాను. నైట్ అంతా అలా వదిలేసే ఫలమైతే మధ్యలో 1-2 సార్లు వాష్ చేసుకుంటే రైస్ ఎలాంటి స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటాయి. నానిన బియ్యాన్ని 1కి 2 సార్లు నీట్గా క్లీన్ చేసుకుని ఇలా జాలి బుట్టలో వేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా సెపరేట్ అయిపోతుంది. ఇలా నీళ్లను సెపరేట్ చేసుకున్న తర్వాత పొడి బట్టపై వేసుకుని ఫ్యాన్ గాలికి ఒక 5-6 నిమిషాలు ఉంచుకున్నామంటే ఎక్స్ట్రా ఉన్న తడి అంతా పోతుంది. బియ్యం మరి ఆరిపోయినట్టు డ్రైగా కూడా అవ్వకూడదు. బియ్యాన్ని ముట్టుకుంటే చల్లగా ఉండాలి, తడి తడిగా మాత్రం ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుందండి. మిక్సీ జార్లోకి 2 దోసెళ్ల వరకు బియ్యాన్ని వేసుకుని ముందుగా ఈ బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి. పిండి జల్లించుకునే జల్లెడలోకి మిక్సీ పట్టుకున్న బియ్య పిండిని వేసుకుని జల్లించుకోవాలి. ఇలా మెత్తని పిండిని జల్లించుకున్న తర్వాత నలగలేని రవ్వ ఉంటుంది కదా, ఈ రవ్వని తిరిగి మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈలోగా పిండిలో ఉన్న తడి ఆరిపోకుండా ఇలా చేత్తో దగ్గరగా ఒత్తుకోవాలి. మిక్సీ జార్లోకి ముందుగా జల్లించుకున్న తర్వాత మిగిలిన బియ్యపు రవ్వను వేసుకుని వీటితో పాటుగా ఫ్రెష్ బియ్యాన్ని కూడా ఒక దోసెడు వరకు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని జల్లించుకోవాలి. ఇలాగే మొత్తం బియ్యాన్ని అంతా జల్లించుకుని తీసుకోవాలి. పిండిని జల్లించుకున్న తర్వాత లాస్ట్ ఇలా నలగలేని రవ్వ కొద్దిగా మిగిలింది, ఈ రవ్వని పక్కకు పెట్టేసుకోవాలి.
బెల్లం పాకాన్ని రెడీ చేసుకునేలోగా పిండిలో ఉన్న తడి ఆరిపోకుండా చేత్తో ఇలా దగ్గరగా ఒత్తుకుని పొడి బట్టని కప్పి ఉంచాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో 1.25 గ్లాస్ వరకు బెల్లాన్ని వేసుకోవాలి. గ్రాముల్లో చెప్పాలంటే 300 గ్రాముల బెల్లం పడుతుంది. ఇందులోకి పావు కప్పు నీళ్లు వేసుకుని ముందుగా బెల్లాన్ని కరిగించుకోవాలి. అరిసెలు, పాకుండలు లాంటి పిండి వంటలు చేసుకునేటప్పుడు తీసుకున్న బెల్లం ఉప్పగా లేకుండా తియ్యగా ఉండేటట్టుగా చూసుకోవాలి. బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత వేరొక గిన్నెలోకి వడపోసుకుని తీసుకుంటే బెల్లంలో ఏదైనా డస్ట్ లాంటిది ఉన్నా సెపరేట్ అయిపోతుంది.
ఇలా బెల్లం పాకాన్ని తయారు చేసుకుంటున్నప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా పాకాన్ని కాసేపు ఉడికించుకున్న తర్వాత పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
పాకం ఉండలాగా అవ్వకుండా ఇలా చేత్తో ముట్టుకుంటే చాలు జారిపోతుంది. ఈ పాకం అయితే అస్సలు కాదు. మరి కాసేపు బెల్లం పాకాన్ని ఉడికించుకోవాలి. మరి కాసేపు ఉడికించుకున్న తర్వాత నీళ్లలో వేసుకుని చూసుకుంటే బెల్లం పాకం ముద్దలా అవుతుంది కానీ చేతికి నిలబడకుండా జారిపోతుంది. చేతికి వస్తుంది కానీ చేతిలో అయితే నిలబడట్లేదు. ఈ పాకం కాదు, మరి కాసేపు ఉడికించుకోవాలి. 1-2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా బెల్లం పాకాన్ని నీళ్లలోకి వేసుకుంటే ఇక్కడ ఉండలాగా అయ్యి చేతికి ఇలా చక్కగా వచ్చేస్తుంది. ఇలా పాకాన్ని తయారు చేసుకుని అరిసెలు చేసుకుంటే అరిసెలు లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగుంటాయి. అరిసెలు కరకరలాడుతూ రావాలంటే ఇంకొంచెం గట్టిగా పాకాన్ని మీరు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుని ఈ బెల్లం పాకాన్ని పక్కకు పెట్టుకుని ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తడి బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటతో కలుపుకోవాలి. అరిసెల్ని ఇలా తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఎవరికాళ్ళు చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. మీరు కేజీల లెక్కల్లో ఎక్కువగా తయారు చేసుకుంటే ఒకళ్ళ హెల్ప్ కంపల్సరీ కావాలి. ఇక్కడ అర కేజీ బియ్యంతో చేస్తున్నాను కాబట్టి ఎవరి హెల్ప్ అక్కర్లేకుండా నేనే చేసేసుకుంటున్నాను. ఇలా పిండి స్టార్టింగ్లో చక్కగా కలిసిపోతుంది. లాస్ట్కి వచ్చినప్పుడు కొద్దిగా గట్టిగా కలపాల్సి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా గట్టిగా అయింది కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మనం ఎక్స్ట్రా తీసుకున్న బియ్యంతో చేసుకున్న పిండి ఇలా కొద్దిగా మిగిలింది. ఇలా తయారు చేసుకున్న ఈ చలిమిడిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. చలిమిడి వేడిగా ఉన్నప్పుడే అరిసెల్ని తయారు చేసేసుకుంటే అరిసెలు సరిగ్గా రావు. ఒక్క 5 నిమిషాలు కొంచెం వేడి తగ్గిన తర్వాత అరిసెలనైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా ఒక కప్పు నువ్వులు తీసుకుని ఇందులోకి కొద్దిగా పాలు పోసుకుని నువ్వులని తడుపుకోవాలి. మరీ ఎక్కువగా కూడా పాలు పోసుకోకూడదు. ఈ నువ్వులు కొద్దిగా తడిచేటట్టు పాలు పోసుకుని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నువ్వులను కొద్దిగా పాలు వేసి కలుపుకోవడం వల్ల అరిసికి ఒత్తుకున్నప్పుడు ఇవి విడిగా అయిపోయి నూనెలోకి పడకుండా అరిసికే అంటిపెట్టుకుని ఉంటాయి.
ఇలా తయారు చేసుకున్న ఈ నువ్వులను కాసేపు పక్కకు పెట్టుకోవాలి. అరిసెల్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ని సెపరేట్ చేసుకోవడానికి గరిటెలతో కన్నా ఇలా అరిసెల బల్ల మీద ఒత్తుకుంటే ఆయిల్ ఈజీగా సెపరేట్ అయిపోతుంది. అరిసెలకి మంచి షేప్ కూడా వస్తుంది. అరిసెలు చేసుకోవడానికి అరిటాకు అందుబాటులో లేకపోతే ఇలా ఆయిల్ కవర్ని కూడా తీసుకోవచ్చు. రెడీ చేసి పెట్టుకున్న చలిమిడి నుంచి నిమ్మకాయంత చలిమిడి ముద్దను తీసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వులని రెండు వైపులా దట్టంగా పట్టించాలి. మీరు తక్కువ నువ్వులతో తయారు చేసుకోవాలనుకుంటే చలిమిడిలోనే 1-2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులని వేసేసుకోవచ్చు. అరిసెల్ని పెద్ద సైజులో చేసుకునే కన్నా ఈ సైజులో చేసుకుంటే చూడ్డానికి తినడానికి కూడా బాగుంటాయి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ముందుగా ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. చిన్న చలిమిడి ముద్దను తీసుకుని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అరిసెని వేసుకోవాలి. అరిసె వేసుకున్న వెంటనే కదుపుకోకుండా కొంచెం సెట్ అయిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిరగవేసుకుని రెండు వైపులా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. అరిసెల్ని వేయించుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే రెండు వైపులా మంచి రంగులో మాడకుండా వేగుతాయి. ఇక్కడ కడాయిలో అరిసె రెండు వైపులా మంచి రంగులో వేగిపోయింది. ఇలా వేగిన అరిసెను తీసేసుకోవాలి. వేరొక గరిటతో ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా కడాయిలోకి వచ్చేస్తుంది. ఇలా వేయించుకున్న అరిసెను అరిసెల బల్లపై వేసుకుని కొద్దిగా ప్రెస్ చేసుకుని తీసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేసేసుకున్న అరిసెలు బాగా డ్రైగా అయిపోతాయి. ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ వచ్చేస్తుంది. అరిసెకి మంచి షేప్ కూడా వస్తుంది.
ఇలాగే మొత్తం అరిసెలన్నింటిని తయారు చేసుకుని తీసుకోవాలి. నేను తీసుకున్న 2 గ్లాసుల బియ్యానికి 20 అరిసెలైతే వచ్చాయి. ఇలా తయారు చేసుకున్న ఈ అరిసెలు బయట నుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. వేడిగా ఉన్నప్పుడు క్రిస్పీగా ఉన్న చల్లారిన తర్వాత మరి కాస్త సాఫ్ట్గా అవుతాయి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.